గదర్ అవార్డులు సినిమా థియేటర్ల వివాదంపై నటుడు ఆర్ నారాయణమూర్తి మాట్లాడుతున్నారు లైవ్ లో చూద్దాం పవన్ కళ్యాణ్ గారిని ఏర్పాణ్ గారు ఆఫీస్ కాదు రావడం ఓకే వచ్చిందనుకోండి ఇష్యూ వస్తే మహాత్మా గాంధీ ఏమన్నాడు ప్రపంచ యుద్ధాలను కూడా చర్చల ద్వారా పొచ్చిన ఒక సీఎం ఒక డిప్యూటీ సీఎంగా మీరు అక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి హరి హరి టాపిక్ మీరు ఎత్తకుండా ఓకే మీ ఇండస్ట్రీ కష్టాల్లో ఉన్నప్పుడు రండి మంచి చిత్రం చేసుకుందాం రండి మహారుకుందాం రండి అని చెప్పుకుంటే ఒక పెద్ద రోజు ప్లే ఉంటే ఒక చలనచిత్ర పరిశ్రమ బిడ్డగా మిమ్మల్ని మేము అంత వాళ్ళం సార్ ఎంత బాగుంటుంది సార్ ఎంత బాగుంటుంది సార్ ఆ పని చేయండి సార్ పవన్ కళ్యాణ్ గారు ఎందుకంటే పర్సెంటేజ్ సిస్టమ్ వల్ల ఇండస్ట్రీ ఇవాళ చాలా మేలు జరుగుతుందండి పర్సంటేజ్ సిస్టమ్ లేకపోవడం వల్ల ఇండస్ట్రీ సగటు నిర్మాత మొత్తం కొలాప్స్ అయిపోతున్నాడు వాళ్ళు మీరు నమ్మండి సార్ వై బికాస్ ఆల్ మాల్స్ పీఆర్స్ మొత్తం ఇలాంటివన్నీ వచ్చేసిన తర్వాత సింగిల్ థియేటర్స్ ఇవాళ ఉనికి లేకుండా పోతుందండి తెలంగాణ ఐదు వందలు ఉన్న సింగిల్ థియేటర్లు ఇవాళ రెండు వందలు చిల్లరకు వచ్చేసాయి ఆంధ్రప్రదేశ్లో ఐదు వందల పైన సింగిల్ థియేటర్ ఇవాళ మూడు వందల పరిస్థితికి వచ్చాయి సింగిల్ థియేటర్ లేకపోతే యొక్క ప్రేక్షకుల పరిస్థితి ఏంటి ఇవాళ మాల్స్లోని ఆటలోని ఇటువంటి చోకాడు థియేటర్స్లో రేట్స్ ఎంత ఉన్నాయి ఈవేళ ఎంత ప్రేపచ్చమైన రేట్స్ అక్కడికి వెళ్ళి ఏదైనా పాప్కార్న్ తింటేనే ఐదు వందల రూపాయల డ్రింక్ రెండు వందల రూపాయల టికెట్ మొత్తం రెండు వందలు మూడు వందలు ఇలాగా ఇలాగ అనుకుంటే సాగటం మా ప్రేక్షకుడు ఎక్కడ సినిమా చూడగలుగుతాడు ఏ రకంగా వెళ్ళగలుగుతాడు ఈవాళ భారతదేశంలో సినిమా పరిశ్రమ అనేది సామాన్యులకు వినోదం అలాంటి వినోదాన్ని సాగటం మనిషికి దూరం చేస్తుంది వాళ్ళ బికాస్ ఆఫ్ దీస్ పాలసీస్ కాబట్టి సింగిల్ థియేటర్ని బతికించుకోవాలి దానికి పర్సంటేజ్ సిస్టమ్ కావాలి ఈ పర్సంటేజ్ సిస్టమ్ అనేది ఉప్పు నుంచి కాదండి నేను ఎందుకు ప్రశ్న పెట్టానంటే సిన్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ది ఇష్యూ ఇస్ గోయింగ్ ఆన్ ఈ పర్సంటేజ్ కావాలని కోరిన వాళ్ళు మేము కూడా ఒకటి నేను కూడా ఒకనండి ఆ రోజుల్లో మీరు నమ్మండి మిత్రులైన కిఎల్ నాయన్ గారు ఉన్నప్పుడే పొద్దుకోవచ్చు అధ్యక్షుడిగా మేము విజ్ఞప్తి చేశాం కాలా సి కళ్యాణ్ గారు ఉన్నప్పుడు విజ్ఞప్తి చేశాం కాలా కేంద్ర గారు ఉన్నప్పుడు విజ్ఞప్తి కాలా అలాంటి దశలో మీరు నమ్మండి ఇదే చాంబర్ ముందు టెంట్లు వేసాం అక్కడ ఓ సురేందర్ రెడ్డి గారు ఓ నెట్టి కుమార్ గారు ఓ మోహన్ గారు ఓ మెక్క వేణుగోపాల్ గారు నేను ఇంకా అనేక మందిని ఈ ఉద్యమాలు చేస్తున్నప్పుడు ఆదిశేశ్వరరావు గారు తమ్ముడు భరత్రాజు గారు కెఎస్ రామారావు గారు చంద్రవాడ శ్రీనివాసరావు గారు అచ్చిరెడ్డి గారు కృష్ణారెడ్డి పెద్దలతో సంజీ బాంప్రాక్ట్ ఇచ్చారు ఏంటి చేసినా ఏమీ కాల నేను వెళ్ళి స్వయంగా నేను వెళ్ళి రామాయణ గారు రిక్వెడ్ చేశాను నారాయణ సిస్టమ్ కావాలి అది మంచిది నీ సిస్టమ్ ఉండకూడదు రెండు సిస్టమ్ ఉండకూడదు నేను ఎక్స్పీరియన్స్ పోతే మాడతాను మూమెంట్ అన్నాడు రామాయణ గారు మహానుభావుడు కీర్ చేసి అయ్యారు తత్తిపలపరం కాలా ఆ తర్వాత అల్లు అరవింద్ గారిని రిక్వెడ్ చేశాం నారాయణమూర్తి అందరంగా చర్చించుకున్న విషయం మీద ఏది మంచిగా చేద్దామని అడైనా కానీ మంచిగానే పర్సంటేజ్ జరగల మళ్ళీ సూర్యులు నారంగా రిక్వెస్ట్ చేశాం అందరూ ఏం చెప్తా అదే మేము చేస్తామని అడైనా కానీ ఇది మంచి జరగల పర్సెంట్ సిస్టమ్ ఇంప్లిమెంట్ కాలా దిల్ రాజు కానీ రిక్వెస్ట్ చేశాం నిజంగా దిల్ రాజు గారు నేను పర్సంటేజ్ సిస్టమ్కి యాక్సెప్ట్ అని అడినా ఆ డేస్లో కానీ ఫలప్రదం కాల ఆ టైంలో అప్పుడు ఇండస్ట్రీ పెద్ద మహానుభావుడు మా గురువు దాసారి ఇంట్లో మా గురువు గారు కెఎస్ రామారావు గారు తమ్ముడు భరద్వాజ్ గారు నేను సి కళ్యాణ్ గారు అందరం మీట్ అయ్యాం మీట్ అయిన తర్వాత విఎన్ఆర్ నాగేశ్వర డిస్ట్రిబ్యూటర్ ఫ్రమ్ తెలంగాణ పెర్సంటేజ్ సిస్టమ్ కావాలి ఏ సిస్టమ్ కావాలి ఆక్యుపేషన్ పర్సంటేజ్ కావాలి కొందరు ఫిఫ్టీ ఫిఫ్టీ కావాలని కొందరు ఇలాగే రకరకాలు ఆడుతున్నప్పుడు ఇది తప్పకుండా తేలుతాం ముందు పెర్సంటేజ్ సిస్టమ్ పెట్టాలి రెండు సిస్టమ్ ఉండకూడదు లిస్ట్ మెత్తయ్యాలి అనే దాని ముందు తీసుకురండి అని మేము విజ్ఞప్తి చేస్తే మా గురువు దాసనాడు దాన్ని యాక్సెప్ట్ చేశారు ముందు తీసుకుని వెళ్ళారు కానీ ఫలప్రదం కావాలి ఇంప్లిమెంట్ కాలా ల్యాటర్ ఆఫ్ ఇండస్ట్రీ పెద్ద చిరంజీవి గారి వెళ్ళాం ఇది ఇష్యూ రైట్ చేశాం విజ్ఞప్తి చేశాం టెక్స్ రైస్ పెంచుతా అని చెప్పడం మనుషులు కానీ ఈశ్వరులో కానీ ఆయన కృషి చేశాడు మరీ పరప్రదం కాదా సో దిస్ ఈస్ ఎ వెరీ బిగ్ ఇష్యూ సిన్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దిస్ పర్సెంటేజ్ సిస్టమ్ ఇస్ గోయింగ్ ఆన్ ద దూస్ గోయింగ్ ఆన్ నాట్ క్లియరింగ్ అది కావాలి అలాంటిదివేళ పెర్సంటేజ్ సిస్టమ్ కొలుపుకొచ్చేది దశలో హరిహరి వీరములకి దీనికి ఒక లింక్ పెట్టి ఏం సంబంధం అండి ఏమీ సంబంధం లేదు ఈ రకంగా దాన్ని చేస్తారని చెప్పి ఈ పర్సెంటేజ్ సిస్టమ్ అనే ఇష్యూని పక్క తోసేసేసి అరహర వేల మనం ఫోకస్ చేయడం అంటే ఎంత దోణం ఉండేది అది కరెక్ట్ కాదండి అందుకని నేను మనస్ఫూర్తిగా ఇది ఫీల్ అయ్యి నేను చెప్పడం కోసమే నేను విజ్ఞప్తి చేస్తూ చెప్తూ పవన్ కళ్యాణ్ గారిని విజ్ఞప్తి చేస్తున్నా నేను చంద్రబాబు నాయుడు గారిని విజ్ఞప్తి చేస్తున్నా దుర్గేష్ గారు విజ్ఞప్తి చేస్తున్నా పవన్ కళ్యాణ్ గారు ఓ మాట చెప్పారు ఇండస్ట్రీ వారు వచ్చి గవర్నమెంట్ ఏర్పడిన వచ్చి పలకరించవచ్చు కదా మర్యాద పొరుగు కలవచ్చు కదా అన్నారే సుభాష్ కలవాలి రాజులు మీరు కలుస్తాం కనుక విజ్ఞప్తి చేస్తున్నాం పూర్వకాలంలో రాజులు రాజుల దగ్గరికి ఏదైనా ప్రజలకు సమస్య వచ్చినప్పుడు ధర్మగడ్డ కొడితే లోపలికి వెళ్ళేవారు దాని బిఫోరే రాజులే ప్రజల దగ్గరికి వెళ్ళేవాడు రక్తబండు పెట్టేవారు మీ ప్రజలకు ఏం సమస్య రండి చెప్పండి అని అడిగేవాడైనా అక్కడక్కడికి తీర్పులు చెప్పేవాడు సాల్వ్ చేసేవారు ప్రజలకు మేలు చేసేవాడైనా ఇదిగో మా ఊరికి చెరువు కావాలి మా ఊరికి విద్య కావాలి మా ఊరికి వైద్యం కావాలి లైక్ దిస్ లైక్ లైక్ దిస్ అలాగా మీ మినిస్టర్లు కూడా వెంటనే ఇండస్ట్రీని పిలిచి ఏ రండి మీకు ఏం సమస్యలు ఉన్నాయి నేను ఏం చేయాలి మేము ఏం చేయాలి అని చెప్తే మేము కూడా ఎంత ఆనందపడే వాళ్ళం అండి మేము మీ బిడ్డలు అండి స్టేట్ మేము మీకు హోటల్ ఇచ్చిన వాళ్ళమే మేము లెగ్ వాళ్ళమే మీ బిడ్డలు మేము హూ మస్ట్ బి రెస్పెక్ట్ ది పీపుల్ రెస్పెక్ట్ ది గవర్నమెంట్ సో మై హంబుల్ రిక్వెస్ట్ దయించి ఈ పర్సెంటేజ్ సిస్టమ్ పక్కకి పెట్టేయకుండా పర్సెంటేజ్ సిస్టమ్ అనేది మెయిన్ ఇష్యూ కాబట్టి ఎందుకంటే ఆల్ మాల్స్ ఇవాళ ఆక్యుపే చేసి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ కార్పొరేట్ సెటప్తో కూడుకొని ప్రైవేట్ సంస్థలు ఏమైతే ఉన్నాయో ఆ కార్పొరేట్ అందరూ కూడా వాళ్ళు దే ఆర్ కటింగ్ ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ బట్ సింగిల్ థియేటర్కి ఏమైంది సింగిల్ థియేటర్ అందరూ మనవాళ్ళు ఎక్కడో వాళ్ళు ఓ ఫ్యాషన్తో కట్టుకున్న వాళ్ళు ఈ తల్లి నమ్ముకున్నవాడు సినిమా అంటేనే తల్లి తండ్రి నిర్మాత తీసేవాడు చూసేవాడు ప్రేక్షకుడు దేవుడు ఇద్దరికి మధ్య సందారగా చూపించే తల్లి సినిమా సినిమా హాల్ ఓ దేవాలయం ఆ దేవాలయాలు బాగుండాలి ఇవాళ ఎన్ని దేవాలయాలు కళ్యాణ మండపాలు అయిపోతున్నాయి ఎన్ని దేవాలయాలు ఇవాళ పడిపోతున్నాయి బికాస్ దిస్ సిస్టమ్ కాబట్టి మల్టిపుల్ నేషన్స్ ఈ ప్రైవేట్ కంపెనీస్ ఈ కార్పొరేట్స్ అందరూ వచ్చేసిన తర్వాత చిన్నచేపను పెద్ద చేప చిన్నమాయని పెదమాయాన్ని బెంగళ నాగేంద్రుడు లైక్ ఆక్టోపస్ కాబట్టి చిన్న నిర్మాతని బతికించుకోవాలి సింగిల్ థియేటర్ని బతికించుకోవాలి ది సేమ్ టైం పర్సంటేజ్ సిస్టమ్ ఉంటేనే ఇద్దరు బాగుంటారు కాబట్టి ఈ దశలో పవన్ కళ్యాణ్ గారు నేను విజ్ఞప్తి చేస్తున్నా పర్సెంటేజ్ సిస్టమ్ ఉంచండి సార్ దాన్ని ఫుల్ఫిల్ చేయించండి సార్ అది ఎలా చేస్తే బాగుంటుందో దానికోసం వీటికి పెట్టి సక్సెస్ చేయించండి సార్ ఈ దశలో ప్రొడ్యూసర్ కౌన్సిల్ అండ్ ఫిలిం ఛాంబర్ నేను విజ్ఞప్తి చేస్తున్నాం ఆల్రెడీ మీరు సేపట్లో మీటింగ్ అయ్యారు ఏ మీటింగ్ చేసుకున్నా సరే ఇరవై ఐదు వేల బట్టి రావణ కాష్టంలో కాలుతున్న ఏ పర్సెంట్ సిస్టమ్ అయితే ఉందో దాన్ని మీరు మళ్ళీ పక్కకి దోసేయకుండా ఏదే దాన్ని అడ్డం పెట్టి దాన్ని మళ్ళీ అడ్రస్ కొట్టి చేయకుండా ఆ పర్సెంట్ సిస్టమ్ కొలుక్కు వచ్చి ఇంప్రూవ్మెంట్ చేసి సగటు నిర్మాతను బ్రతికించండి అప్పుడే మా సినిమాలు చూస్తారు జనం లేకపోతే ఓటీటలు చూస్తారండి వేళ మాలాడు సినిమాలు చూడాలంటే జనం రావాలి జనం రావాలంటే బరుగు బలహీన వరకు రావాలంటే ఎక్కడ వస్తారండి వాళ్ళకు వచ్చి డబ్బులు పెట్టి ద క్యాంట్ కమ్ ఆ ఓటీటలు వస్తున్నాయి చూద్దాంలే ఎన్ని సినిమాలు ఇవాళ బాగా ఆడుతున్నాయండి పెర్సంటేజ్ సిస్టమ్ ఎంత తగ్గపోయిందండి కాబట్టి సినిమా పథకాలను సగటు నిర్మాత పథకాలను ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ఇండస్ట్రీ పథకాలను మనం కూడా ఉండాలి సరే పెర్సెంటేజ్ సిస్టమ్ కావాలి ఆ సిస్టమ్ కోసం పెద్ద రోజులు కృషి చేయాలి ఫిల్మ్ ఛాంబర్ అండ్ ప్రొడ్యూసర్ కౌన్సిల్ ఆ విషయంలో నిర్ణయం తీసుకోవాలి కలవాలి ఆనందం చేయండి మీరు వెళ్ళండి కలవండి మన డిమాండ్స్ చెప్పండి పెర్సంటేజ్ సిస్టం కావాలి ఇంప్లిమెంట్ చేయండి అని విజ్ఞప్తి చేయండి అదే నా విజ్ఞప్తిగా భావిస్తూ ఇంకా రేట్లు ఈ రేటు తమ్ముడు